ప్రియమైన సోదర సోదరీమణులారా, ఈ రోజు మనం తెలుసుకోబోయేది బైబిల్లోని అద్భుతమైన స్త్రీ రూతు గురించి. రూతు గ్రంథము బైబిల్లో చిన్నదైనా గొప్ప సందేశం కలిగినది. ఇది నమ్మకం, నిబద్ధత మరియు దేవుని దయను చూపిస్తుంది. బేత్లెహేములో నివసించిన ఎలీమెలెక్ అనే మనిషి తన భార్య నాహోమి మరియు ఇద్దరు కుమారులతో కలిసి కరువు కారణంగా మోయాబ్ దేశానికి వెళ్ళాడు. అక్కడ అతని ఇద్దరు కుమారులు మోయాబు స్త్రీలను ఒర్పా మరియు రూతును వివాహం చేసుకున్నారు. కొద్దికాలానికే ఎలీమెలెక్ మరియు అతని కుమారులు మరణించారు. నాహోమి తన ఇద్దరు కోడళ్లకు చెబుతుంది, మీ దేశాలకు తిరిగి వెళ్ళండి. అప్పుడు రూతు ఒక అద్భుతమైన మాట చెబుతుంది, నీ దేవుడే నా దేవుడు, నీ ప్రజలే నా ప్రజలు. ఆ విశ్వాసం, ఆ నిబద్ధత ఆమె జీవితాన్ని మార్చేసింది. రూతు నాహోమితో బేత్లెహేముకు వస్తుంది. అక్కడ బోఆజ్ అనే నీతిమంతుడు ఉన్నాడు. అతడు రూతు చేసిన కష్టాన్ని, విశ్వాసాన్ని గమనించి దయ చూపాడు. తర్వాత బోఆజ్ రూతును వివాహం చేసుకున్నాడు. దేవుడు వారికి ఒక కుమారుణ్ణి ఇచ్చాడు, ఓబేద్. ఆయనే దావీదు రాజు తాత. అంటే రూతు యేసు క్రీస్తు వంశావళిలో భాగమైంది. సందేశం: రూతు మనకు నేర్పింది, పరిస్థితులు ఎంత కష్టమైనా దేవునిపై విశ్వాసం ఉంచితే ఆయన మన జీవితాన్ని ఆశీర్వదిస్తాడు. ఆమె కథ మనకు నిబద్ధత, వినయం, విశ్వాసం ఎలా ఫలిస్తాయో చూపిస్తుంది. Please subscribe.